తెల్లారు లేస్తే ఎక్కడో ఏదో జరిగితే పవన్ కళ్యాణ్ దానికి హిందూ మతానికి సనాతన ధర్మం అంటాడు.
సనాతన ధర్మం అంటారు, సనాతన ధర్మం
పాకిస్తాన్ ఉగ్రవాద దాడి చేస్తుంటే ఈయన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ప్యాకేజీ ప్రకటించాలి. తెలంగాణ రాష్ట్ర సీఎం అనే ఒక నెల జీతము ఇచ్చిండు,
ఇచ్చి ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలకు ఇవ్వమని చెప్పిండు, ఎంపీలకు ఇవ్వమని చెప్పిండు,
ఇమ్మని చెప్పిండు. వాళ్ళు కూడా ఇవాళ రేపు ఇస్తారు.
ఇస్తారు.
మరి పవన్ కళ్యాణ్ ఏం చేస్తుండండి? పవన్ కళ్యాణ్ పూజలు చేస్తుండు. అంటే ఈ పూజలు చేస్తే యుద్ధాలు ఆగుతాయా? పూజలు చేస్తే పాకిస్తాన్ యుద్ధం చేయడం, బాంబులు వేయడం ఆగుతుందా?
పూజలు చేస్తే విద్యాలాగా డబ్బులు రావు.
డబ్బులు రావు. మీరేం చేస్తారు? మీ ఎమ్మెల్యేలు ఉన్నారు, జనసేన నుంచి వెళ్ళి ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీ ఉన్నారు. మీ ఒక్క రోజు ఇస్తారా?
ఎమ్మెల్యే
నెల రోజుల జీతం?
ఆయన డిప్యూటీ సీఎం ఆయన, తర్వాత మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు.
డిప్యూటీ సీఎం, కార్యకర్తలు ఉన్నారు. ఆయన చెప్తే నిధి వస్తుంది. ఆ నిధి కొంత మన సైనికులకు పంపించేస్తే కొంత మంచిగా వాళ్ళకి దేనికైనా ఉపయోగపడుతుంది. ఆ సాంకేతిక పరిజ్ఞానానికో, బాంబులకో, తినడానికో ఏదో ఉపయోగపడుతుంది. అట్లాంటి చేయాలి తప్ప పూజ మొత్తం నరేంద్ర మోడీ పవన్ కళ్యాణ్ ఆడిస్తుండండి.
ఆయన ఏం చేయమంటే ఏం చేస్తాడు,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన తానే అంటే ఈయన తందన కూడా కాదు, తానే అంటుండు.
తందా అంటాడు.
ఆయనకు ఒక్కటి రివర్స్ కూడా మాట్లాడతలేడు. ఆయన నువ్వు జ్వరం వస్తే గోలేసుకుంటే అదే గోలేస్తాడు, క్రోసిన్ గోలేసుకుంటే క్రోసిన్ గోలేసుకుంటాడు, డోలోఫర్ వేసుకుంటే డోలోఫర్ వేసుకుంటాడు. మళ్ళీ పుసుక్కున ఈ డోలోఫర్ దొరుకుతలేదని చెప్పేసి ఆల్టర్నేట్గా వేరే చేసుకోడు.
ఎస్కోడు అంతకుముందుకేమో ఇదే నాది ప్రజాస్వామ్యం సోషలిజం అనేది
ఇక కమ్యూనిస్టులతో పోరాడిండు రామకృష్ణ, సిపిఐ రామకృష్ణ. అప్పుడు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి మధుండే, నేను చెగువార వారసుని, భగత్ సింగ్ వారసుని, కమ్యూనిజం భావజాలం నుంచి వచ్చిన లెఫ్ట్ అన్నాడు.
లెఫ్ట్ అనేది ఈ రోజు మోడీ కాషాయంగా శాలువా కప్పుకుంటూ ఏ కప్పుకుంటుండు ఏ శాలువా.
మొత్తం మీద నరేంద్ర మోడీని భారతదేశంలో ఫాలో అవుతున్నారు అంటే అది పవన్ కళ్యాణే. మరి ఆయన పోయి తీసుకుపోయి బీజేపీలో కలిపి అయిపోతుంది అన్న.
మళ్ళీ ఇంకోటి సార్, ఆ మోడీని కనీసం బీజేపీ వాళ్ళు పాలన ఈయన అవుతుండు, ఆ బీజేపీ వాళ్ళు పాలన వేస్తున్నారు, ఈయన పాలన వేసుకుంటుండు.
మోడీని, అవును, మోడీని ఆ తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు గెలిచిన ఏమన్నా
ఉన్నాడు, ఎందుకంటే మంత్రులు కదా.
ఎమ్మెల్యేలు మంత్రులు బీజేపీ, ఎంపీలు
అవును ఉన్నాడు.
వాళ్ళు ఎవరు నరేంద్ర మోడీ చెప్పినట్టు ఇంటలేరు, నరేంద్ర మోడీని ఫాలో అవుతలేరు. కానీ నరేంద్ర మోడీ నోట్లకెళ్ళి ఊడిపడ్డట్టే ఆయన ఏం చెప్తే ఇది మన బుడపురానికి చాక్లెట్ ఇచ్చినట్టు చాక్లెట్ ఇచ్చిండు.
అవును.
అది విషయాన్ని జనాలు అర్థం చేసుకుంటలేరు. మంచి, నేనైతే నిజంగా పవన్ కళ్యాణ్ను అభిమానించేది సినిమా హీరోగా, అంటే చాలా మందిని అభిమానించినట్టు ఆయన అభిమానించేది మంచిగా ఉండేది. కానీ మరి ఎంత దరిద్రంగా తయారైందంటే
అభిమానించ అంటే ఒక సామాజిక సేవ కోసం అభిమానించారు అందరూ ఆయన.
చేసిండు.
కానీ ఇప్పుడు ఏం చేస్తున్నా ఆయన ఆ సేవలు పక్క పెట్టేసి మన ఏది సనాతన ధర్మం, హిందూ ధర్మం అని రెసగొడుతుంది.
ఆయన నోట్లకెళ్ళి వస్తే ఇక బీజేపీని బలోపేతం చేసే విధంగా చూస్తున్నాడు తప్ప ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉపయోగపడే విధంగా మాట సనాతన ధర్మం, సనాతన ధర్మం, ఆయన పుట్టిందే సనాతన ధర్మం కోసం. మన గతంలో ముస్లింల దగ్గర పోయి ముస్లింలు హిందువులు బాయ్ బాయ్ అన్నాడు. వాళ్ళ భార్య ఆమె క్రిస్టియన్ దగ్గర పోయి ఆయన కూడా
కృష్ణ ప్రార్థన చేసిండు,
ప్రార్థనలు చేసిండు, అందరు మంచిగా ఉండాలని చెప్పిండు. ఒక్కసారిగా సడన్ గా యూటర్న్ తీసుకుండు. మరి ఇదేం రోజులు ఉంటుందో చూడాలి.
అంటే ఏం లేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకుపోయి ఈ జనసేన తీసుకుపోయి బీజేపీ కలుపుతాడు, కలుపుతాడు, కలిపి ఈయనే సీఎం అయ్యే
బీజేపీలో కలుపుతాడా? బీజేపీకి రాష్ట్ర అధ్యక్షుడు సీఎం అవుతాడు ఇక.
సీఎం అయ్యో ఐదు అదే స్కెచ్.
అదే స్కెచ్ అన్నట్టు.
అందుకే
అందుకనే మోడీకి వ్యతిరేకంగా ఒక మాట మాట్లాడు.
మాట్లాడు, ఆయన ఏం చేసినా చేసాడు అంతే.